కురుపులు పింపుల్స్ అవుతున్నాయిరా. చెప్పు నాని. వస్తున్నా. ఏం నాని, చెప్పు నాని.
బాగానే సోకులు తయారవుతున్నావు, ఎటు పోతున్నావే?
అన్నకేం పనులు ఉంటాయిరా, గదే పోరీల దగ్గరికి పోవుడు, ఎంజాయ్ చేసుడు. అన్న ఎంగు కారా, గంతేనా అన్న?
అరే నాని, ఈ పోరి పట్టించడం బంద్ చేసిండ్రా, టైం వేస్ట్. ఇప్పుడు వీడియోలు పోతున్నా కదా, వీడియోలు చేస్తానికి యాక్టింగ్ చేయాలి, విత్ స్టైల్, కొత్త కొత్త డ్రెస్సులు వేసుకుని పోవాలి ఆఫీసర్గా. ఏం చేస్తావురా? ఇంకేం సంగతి రా నాని?
అన్నా, ఇక్కడ ఊకొని మాట్లాడితే ఏమవుతుంది? ఏమో ఆగా ఆగా మాట్లాడుతున్నావు.
అరే నాని, నాకు ఇక్కడ కూర్చున్న టైం లేదురా. అక్కడ నేను వాళ్ళకు షెడ్యూల్ ఇచ్చిండ్రా, నాకు టైం లేదు, వెళ్ళాలి, టైం అవుతుందిరా. లేట్ చేస్తే నాకు ఇబ్బంది అవుతుంది, అక్కడ ప్రాబ్లమ్స్ అవుతాయి. నీకు ఏం తెలుసురా మీకు?
షెడ్డీలు వాళ్ళకి ఇస్తే మరి నీకైతేనే షెడ్డీలు అంటే నువ్వు ఇప్పుడు లోపటేసుకోలేవా? షీ.
అరే రామశంకర, షెడ్డీ కాదురా, షెడ్యూల్ అంటే ఏంటి చెప్పండి. వాళ్ళకు నేను టైం చెప్పిన, ఈ టైంకి వస్తా అని చెప్పిన, ఈ టైంకి షూటింగ్ తీయాలని చెప్పిన. నీకు ఎట్లారా, ఏమని చెప్పాలరా, నువ్వు అర్థం చేసుకోవాలరా, ఇంకా అప్డేట్ కావాలరా నువ్వు.
షూటింగ్కి మా పోతున్నావు కానీ మరేమన్నా ఇత్తరా ఉత్తదేనా?
పైసలా? ఏ ఇస్తారు, ఎన్నో కొన్ని ఖర్చుల మనం ఏం చేస్తావురా, పోవాలి మాది.
అన్న, మన వీడియోలు యూట్యూబ్లో పెడతారా?
యూట్యూబ్లో పెడతాం రా వీడియోలు.
మరి పెట్టుడుతోనే పైసలు వస్తాయా?
ఏ పెట్టినాకంటే పైసలు వస్తున్నాయి కదా నాకు ఇచ్చేది.
ఆయ్, నువ్వు గింత ఎండల కట్టపడిపోతున్నావు, అది నీకు ఇచ్చే ఎంత? ఓ 200-300. అదే నువ్వే ఒక సొంత YouTube channel పెడితే ఏమవుతుంది?
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
మంచిగా నీకు వచ్చిన పైసలు నీకే ఉంచుకోరా.
యూట్యూబ్ ఛానలా? YouTube channel అంటే ఏమనుకుంటున్నావురా? ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని బాధలు ఉంటాయి అనుకుంటున్నావురా? వీడియో తీస్తానికి కెమెరా కావాలి, సిస్టమ్ కావాలి, ఎడిటింగ్ చేస్తానికి మనిషి కావాలి, స్కిట్ రాస్తానికి రైటర్ కావాలి, ఇన్ని ప్రాసెస్లు ఉంటాయి. అట్టిగా అనుకుంటాం. యాక్టింగ్ చేస్తానికి యాక్టర్ కావాలి, ఎన్ని ప్రాసెస్లు ఉంటాయి అనుకుంటున్నారు? ఇలా పెట్టండి అగదా అనుకుంటున్నావు YouTube channel? మైండ్ మీద ప్రెషర్ పడుతుందిరా, టెన్షన్స్ అవుతాయి, ప్రాబ్లమ్స్ బాగుంటాయి.
అన్నా, బాధపడక, మేము లేమా? ఓ మనీ కెమెరా ఇస్తాడు, ఆడ ఎడిటింగ్ చేస్తాడు, నేను స్క్రిప్ట్ రాస్తా పోయే. నువ్వేం చేయకే, ఒక సిస్టమ్ ఉన్ను ఒక కెమెరా కొనుక్కో, అంతే. ఒక రూమ్ కిరాయి తీసుకో, ఏం చేయకు.
అయితే కానీ ఇవన్నీ తీసుకో. నాకు తెలిసి అందాదా మనం ఒక్క వీడియో పెట్టే వరకు ఈ సిస్టమ్ కొన్న పైసలు, ఈ కెమెరా కొన్న పైసలు వస్తాయి కావచ్చు.
మీరు చెప్పిన ఐడియా మంచిగా ఉంది కానీ సిస్టమ్కును కెమెరాకి 1 లక్ష రూపాయలు అయ్యేటట్టున్నాయిరా. పైసల గురించే వెనక ముందు ఆర్డర్ అవుతుందిరా.
ఏంది, పైసలు టైట్ ఉన్నాయా నీకు? ఇప్పుడు అప్పు అడుగుతే ఎవ్వరు ఇయ్యరా? పోయి ఒకళ్ళ దగ్గర అప్పు అడుగు ఒక 10 రోజుల మందం. నాకు తెలిసి మనం 10 రోజుల్లో ఒక్క వీడియో అన్నది ఏమో, దాంతో కవర్ అయితే అయిపో.
సరే, నేను అడుగుతా వాళ్ళ దగ్గర అడిగి పైసలు పట్టుకుని నేను జగిత్యాల పోతా. కంప్యూటర్ ఉన్ను కెమెరా కొనుక్కుని వస్తా. వచ్చి రూము రెంట్ మాట్లాడుకుని మీ దగ్గరికి వస్తా. సరేనా? మీరు రెడీ ఉండుర్రి, 2-3 వరకు వస్తా మీ దగ్గరికి. సరేనా?
సరే పో, మాకేం పని, మేము ఈడనే ఊకుంటాం తినేసేసరికి.
హలో, అవి కొట్టురా పైసలు. నువ్వు అప్పు తీసుకున్నావు, 10 రోజులు అన్నావు. కొట్టు కొట్టు. ఆ లక్షను మీకెలా 2000 కొట్టు మిత్తి, సరేనా? సరే సరే, కొట్టు.
దీని దగ్గర పైసలు ఉన్నట్టున్నాయిరా, ఇక్కడ అడిగితే ఇత్తడు కావచ్చురా. ఒకసారి అయితే అడుగుదాంపా. నమస్తే.
నమస్తే మా.
చిన్న పని పడ్డది అల్లుడు నీతోని.
చెప్పే, ఏం పని? హలో, వచ్చినాయిరా పైసలు వచ్చినాయి. సరే సరే.
అల్లుడు, కొన్ని పైసలు కావాలి, కొంచెం చూడు నువ్వే.
అయ్యో మా, పైసలు లేవుగా, ఇప్పుడే గల్ల కొట్టినా, కొద్దిగా ముందు వస్తాయి పో నువ్వు.
ఎందుకు అల్లుడు అవతలాడుతావు నువ్వు? ఇప్పుడే గలవలో కొట్టిన వాడితివి. 10 రోజుల వరకు నీకు పైసలు ఇస్తా. కెమెరా ఉన్న సిస్టమ్ కొనాలి అల్లుడు, కొద్దిగా చూడు అల్లుడు.
అయ్యో మా, వేరేటోళ్ళకి ఇచ్చేది మా, అందుకేనే అంటున్నా, లేకపోతే ఇయ్యపోదునా నీకు?
10 రోజుల వరకు ఇస్తా అల్లుడు ఖచ్చితంగా.
10 రోజుల వరకు ఇస్తావా మరి? మరి వడ్డీ ఉంటుంది మా, మరి వడ్డీ అయితేనే ఇస్తాను, అట్టి ఇయ్య సేపాయి లెక్కల.
ఎంత అల్లుడు వడ్డీ?
లక్షకు 10,000.
ఆ? లక్షకు 10,000? గంత ఆడితే అల్లుడు, కొద్దిగా చూడు అల్లుడు జరంత.
మా మరి ఆయన అడుగుతుండు, మరి ఆయనకి ఇయ్య నా 10,000 ఇస్తాడు లక్షకు 10 రోజులకే. నీ ఇష్టం మరి, ఆలోచించుకో నువ్వు.
సరే అయితే అల్లుడు, మరి ఇయ్యి అల్లుడు.
10 రోజులకి ఇస్తావా?
ఇస్తా అల్లుడు, ఖచ్చితంగా ఇస్తా.
సరే, నీకు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తా పో, ఫోన్పేలు ఉన్నాయి నాకు.
సరే అల్లుడు.
అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తా, నువ్వు అడుగు, నీకు 2 నిమిషాలు వస్తాయి పో.
సరే మరి తొందరగా కొట్టు అల్లుడు.
సరే, కొడతా పో.
అరే అందరు రారా రారా మీరు. మంచిగా రూమ్ మాట్లాడినా, కెమెరా సిస్టమ్ మంచిగా సెట్ చేసిన వచ్చిన. పోయి తీద్దాం పారి, వీడియో తీద్దాం పారి. సరేనారా? దారి, కొత్త కెమెరా అన్నీ కొన్నా మంచిగా. దారా పోదాం దారి.
కొన్నావా?
కొన్నారా.
కెమెరా కొన్నావా?
కెమెరా కొన్నా.
అయ్యే, పారా, చూద్దాం పారా.
పా, చూద్దాం పారి. ఇగో ఇదే మన ఆఫీసు. ఇగో సిస్టమ్, కెమెరా.
అబ్బా, సిస్టమ్ ఎడిటింగ్ చేయొచ్చు మంచిగా.
మంచిగా చేయొచ్చు. ఎట్టుందిరా ఆఫీస్, ఎట్టుందిరా?
నేను సుధా స్క్రిప్ట్ రాస్తాను ఒకటి కొత్త.
అన్న, మరి కెమెరా ఏది?
అరే కెమెరా ఇదేందిరా? సూపర్. అరే చిన్నది కాదు రో, ఇది పెద్దది. ఇగో ఇదే కెమెరా.
అరే చిన్నది కాదు, పెద్దదిరా కెమెరా.
ఎంత?
దీనికి 50,000 రూపాయలు రా.
ఓ బాగానే.
ఇది ఇలా ఇది వాటర్ ప్రూఫ్, అందుకే ఇది పట్టుకొచ్చిన. నీళ్ళలో ముంచినా కానీ ఖరాబ్ కాదు, ఇది మంచిగా వస్తుంది.
బో, నీకు బాగానే తెలివి ఉంది.
అరే అది నువ్వు సెట్ చేసుకో. అరే నువ్వు సెట్ రాయి, నువ్వు మొత్తం అలా ఏమన్నా సెట్ చేసుకోపో మొత్తం మంచిగా, సరేనా?
ఇగో అన్న స్క్రిప్ట్ పేరైతే పని మంతుడే. నువ్వు ఆడికెళ్ళి వచ్చి ఆడ అయ్యో ఆడ అది ఇటు ఇది ఇటు సాపి చేస్తావు. సురేష్ ఆడ వచ్చి ఒక డైలాగ్ చెప్తాడు, అన్న నువ్వుకే అదొకటి ఇదొకటి పని చేస్తావు, కొంచెం ముచ్చట్లు పెడదా అని అక్కడ తీసుకుపోతాడు. అడిగిన డైలాగులు ఉంటాయి. మంచిగా నుర్రి, డీలా పడకుర్రి, చెప్పే నుర్రి. టేక్ your position. అందరు మంచిగా ఎనర్జెటిక్గా ఉండుర్రి. ఒడియా నువ్వు అటువో, సురేష్ నువ్వు అటువో. Cut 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 cut. Suresh అని ప్రేమ పెట్టు. సురేష్ నువ్వు ఇప్పుడు ఇట్లా డైలాగ్ చెప్పు. అన్న ఎప్పుడు పని అయినా అట్లా తిరిగేద్దాంపా, ఎప్పుడు పని వినేవాడు ఉంటావు చెప్పు.
అన్నా ఎప్పుడు పనేనా, ఎప్పుడు చూసినా పని చేసుకుంటుంటావు, గడవై ముచ్చట్లు పెడదాంపా, టైం పాస్ అయితే లేదు.
కట్ కట్ కట్. బొడియా నాకు ఫ్రేమ్ పెట్టు. బొడియా అన్న నువ్వు డైలాగ్ చెప్పు.
చెప్పు.
ఏ పని అంటే ఉంటుందిరా, బర్రెలకు గడ్డేయాలి, బర్రెల పెండకాలు తీయాలి, బర్రెలను మేపుకు రావాలి, బర్రెలను కట్టేయాలి. నువ్వు డైలాగ్ చెప్పు.
అరే ఫ్రేమ్ గిటికెళ్ళి పెట్టుకోరా, అన్నటే అవుతుంది. ఒకటి ఇటు పెట్టు.
అన్నట్టు అవుతుంది. అరే నువ్వు మంచిగా పెట్టరా ఫ్రేమ్లు, గడికెళ్ళి పెట్టుకో.
అది చెప్పినప్పుడు వినాలిరా, రైటర్ చెప్పినప్పుడు వినాలి.
ఇప్పుడు ఎండ చూడు, ఎండ ఇట్లుంది, ఎండ గిట్లుంది కాబట్టి ఇట్లా పెడితే మంచిగా.
మనం ఫేమస్ కావాలి.
సరే సరే పెట్టు, లేట్ అవుతుంది.
ఎట్లా?
యాక్షన్.
అరే ఈ గడ్డి ఇది వేయాలి, ఇట్లా ఆవులు కట్టేయాలి.
Cut cut cut. అన్న ఏం చెప్తున్నావే, కొంచెం పూకున్నాపా, ఉట్టిగా డీలా వాడకే నువ్వు పూకున్నా కొసేపు. ఎందుకే మనం ఫేమస్ కావాలి, మంచిగా చెప్పు డైలాగు.
అరే ఆవురా, ఒక్కసారి మిస్టేక్ అయింది, నువ్వు ఆవురా, నేను డైలాగ్ పర్ఫెక్ట్ చెప్తారా, సరేనా? నువ్వు కొంత ఆగాసపడకురా.
అరే ఈ వీడియో అయితే మంచిగా వచ్చిందిరా, మంచిగా బాగా మంది చూస్తారు నాకు తెలుసు. నువ్వు స్కిట్ మంచిగా రాసినావు రే. ఆ రైటర్ అట్లా ఉంటుంది రా, ఏంటి అనుకుంటున్నావు నువ్వు? సార్ మంచిగా చేసినావు రే ఎడిటింగ్. వీడు వీడియో మంచిగా బాగా కష్టపడ్డాడు.
ఇవాళనైతే వీడియో పెట్టినాం, రేపటి వరకు పైసలు పడతాయి కావచ్చు. నాకు తెలిసినంత వరకు నీ అప్పు తీరి పైసలు మిగులుతాయి. మనం రేపు ఆ పైసలతో దావత్ చేసుకుందాం.
అనే మన వీడియో లేదా అందరికి షేర్ చేయి, మన ఊళ్ళో గ్రూప్లో పెట్టు.
ఓకే పెడతారా రే?
పెట్టు.
మనకు పైసలు కావాలి కదా మరి.
కొంచెం బాగా మంది చూస్తే ఎక్కువ పైసలు పడతాయి ఇంకా. పెట్టు.
అరే పెట్టిండ్రా రే.
ఈ గ్రూప్లో కూడా పెట్టు, అదో వాళ్ళు.
ఇది మన ఇంకోలేదు పెద్ద అన్నోళ్ళది ఆలోచన పెట్టినా.
ఇంకా పెట్టు.
పెట్టు. నీ దానిలో ఎన్ని గ్రూపులు ఉంటాయి అన్ని గ్రూపులకు పంపు.
అవేనమ్మా పైసలు ఎప్పుడు ఇస్తావే?
అల్లుడు యూట్యూబ్లో పైసలు వాళ్ళే, పైసలు పడ్డానికి వెంటనే నీకే ఇస్తా, సరేనా అల్లుడు?
అవునే నువ్వేమన్నా 10 రోజులకి ఇస్తా అంటే కానీ ఎప్పుడు ఇస్తావు చెప్పు, నువ్వు కరెక్ట్ చెప్పు నాకు. 10 రోజులు ఏమో కథలు చెప్తున్నావు.
ఏ అల్లుడు లొల్లి పెట్టకు, అందరు వస్తారు, అప్పటి వరకు ఇస్తాను నీకు, సరేనా అల్లుడు? ఏమనుకోకు అల్లుడు, సరేనా? అప్పటి వరకు ఇస్తా సాయంత్రం వరకు.
అవునే నువ్వు మనోను అని ఇస్తా, నువ్వు గిట్లే చేస్తావా అనే? అవ్వ నువ్వు భలే ఉన్నావు పో.
అల్లుడు ఏమనుకోకు మా అల్లుడు, మానం పోతే అందరు ఊస్తారు, నీకు అప్పటి వరకు ఇస్తా అల్లుడు.
అందరు చూస్తున్నారు అంటే నువ్వు పైసలు ఇవ్వాలి, నేను పైసలు ఇచ్చి మాట్లాడదే. నేను చెప్తున్నా నీకు, అప్పటి వరకు మీ ఇంటికి వస్తా చెప్తున్నా.
ఇస్తా ఇస్తా.
పైసలు గిట్ల ఇవ్వలేవు అనుకో, మీ ఇంటికి వెళ్ళి ఏమన్నా సామాన్ ఎత్తుకొని పోతా నేను చెప్తున్నాను, ముందే చెప్తున్నా.
ఏ
ఏమో నువ్వు మనోను అని ఇచ్చినా నువ్వు,
అల్లుడికి అంత పెద్ద మాట అనుకో, నేను వచ్చి ఇస్తా అప్పటి వరకు, నువ్వు ఏమనుకోకు, అందరు ఊస్తారు, మళ్ళీ మానం పోతుంది.
నీ మీ ఇంటికి వస్తా నడు.
ఇది అద్ద అద్ద అల్లుడు, నేను అత్తనే అత్త దగ్గరికి అల్లుడు. 1,00,000 రూపాయలు అట్టించినట్టు మాట్లాడుతున్నాను. మానవుడు అటు మానవుడు 1,00,000 రూపాయలు 10,000 ఇస్తా అంటేనే ఇచ్చిండు కదా, ఇంకా మళ్ళా ఇంకా మానవుడు మానవుడు అంటుండే ఎంతో. అరే 10 రోజులు అవుతుంది వీడియోలు తీసి, పైసలు పడతా అంటే పైసలు పడతలే. ఇంకా అనిల్ దగ్గరకు పోయి తెలుసుకుందాం రా పోయి.
అవురా బొడిగే, 10 రోజుల కింద షూట్ కత్తా అంటే గారా నువ్వు వస్తావని పెట్టాలో పిలుచుకుంటే ఉత్త షూటింగ్ క్యాన్సిల్ అయిపోయా.
మేమే కొత్తగా YouTube channel పెట్టినమే, 10 రోజులు అవుతుంది, ఇంకా పైసలు ఎట్లా పడతాయో చెప్పవా కొద్దిగా.
YouTube channel పెట్టినావా? ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారా?
35 కావచ్చు.
ఏ 30 కాదురా, 36 మంది.
36.
36? అరే ఎన్ని వ్యూస్ వస్తున్నాయి?
1300 పోయింది ఒక్క వీడియోనైతే.
అవి ఏమనుకుంటుర్రా మీరు? ఇక 36 మందికి నీకు పైసలు పడతాయా? వ్యూస్ 1200 ఉంటాయా రా? దానికి పెద్ద కథ ఉంటుందిరా.
అది ఎట్లా చేసి చెప్పవా కొద్దిగా ప్రాసెస్?
ఏ బాగా రిస్క్, బాగా వీడియోలు పెట్టాలి. 4000 మినిట్స్ టైం గడవాలి అందరు చూసింది, అవరకు పైసలు పడాయి.
అంటే ఇప్పుడు మాకు పైసలు పడాయి?
1200 వ్యూస్కు ఎడే పడతాయి ఇప్పుడు నువ్వు బలి అడుగుతావు మళ్ళీ పడాయా అని. 4000 గంటల వాచింగ్ టైం రావాలి. పో వీడియోలు టకటక పెట్టి పోర్రి, అట్లయితేనే పడతాయి. నువ్వు YouTube channel పెట్టింది పెట్టేటప్పుడు నాకు ఒక ముచ్చట చెప్తేమోరా, నేను చెప్పపోదునా? నీ పైసలు గుంజుకుంటా అనుకున్నావు పడ్డాక. తెలియని సేంది పెడితే మళ్ళీ బాధపడతారా?
అన్న అప్పు చేసి కెమెరా ఉన్న సిస్టమ్ కొన్నానే, అప్లోడ్ ఇంటి మీదకి వస్తుండ్రా, టార్చర్ పెడుతుంది, ఏం చేయాలో చెప్పే.
నీకు యూట్యూబ్ గురించి తెలియందే కొన్నావు అవన్నీ? ఈ తెలుసుకొని కొనాలి. అడిగితే నన్ను ఒక ముచ్చట.
అరే గట్ట అంటుండేంద్రా, పైసలు పడేయారా? ఎత్తరా అప్లోడ్ ఇంటి మీదకి వస్తే కోసరా, వాడు టార్చర్ పెడుతుండు.